GS eighty five స్వాగతం. మనం ఇక్కడ హైదరాబాద్లో బీఆర్ఎస్ సీనియర్ లీడర్ రజితారెడ్డితో ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ప్రశ్నిస్తుంది?
చూడండి, ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు నిధుల మీద. ఇలా నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఇంపార్టెంట్, నీళ్లు లేక తెలంగాణ భూములు ఎంత బీడుపడ్డాయి అనేది ఇలా KCR గారు తెలంగాణ ప్రజలకు అవగాహన కలిగించి దాని మీదనే ఒక మహోద్యమం తెరలేపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణలో నీళ్లు తీసుకొచ్చి ఇలా గోదావరిగడ్డ వద్ద కాళేశ్వర గోదావరిని ఎదిరెక్కించి పసుపు వాగు వద్ద మంజీరమ్మను మహాబలిగా మార్చి ఇలా KCR గారు సృష్టించిన మహా ఇతిహాసం ఇది. లోక కళ్యాణం కోసం, బంగారు తెలంగాణ కోసం KCR గారు జలయజ్ఞం ప్రారంభించారు. గల్లు గల్లున గోదావరి రాగం, జనకు జనకు జన మంజీర నాదం, కొండపోచమ్మ కొంగు బంగారం, కోటి రతనాల తెలంగాణం అని KCR గారు వట్టిగానే అనలేదు. దాన్ని కలగన్నడు KCR గారు. పచ్చని తెలంగాణ, పసిడి పంటల తెలంగాణ చేయాలని కలగన్నడు. ఆ కలగన్నట్టే దాన్ని సాకారం చేసిండని తెలియజేస్తున్నా. మల్లన్న సాగర్ విశిష్టతలు కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎలాంటి వాగైనా ఎలాంటి నదైనా నిర్మించని తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద పైప్ లైన్ ప్రాజెక్టుగా ఇలా మల్లన్న సాగర్ జరిగింది. ఇలా రాష్ట్రంలోని ఏ ప్రాజెక్టు లేని విధంగా అతి పొడవైన మట్టి కట్ట ఇరవై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు, మరో పది కిలోమీటర్ల గుట్టలు, అడవి ప్రాంతం సహజ కట్టగా ఉండగా కూడా మొత్తంగా రిజర్వాయర్ వైశాల్యం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఎకరాలు KCR గారి సారథ్యంలో జరిగింది. ఇవాళ గోదావరి కృష్ణా బేసిన్లకు తెలంగాణ రాష్ట్రానికి మధ్య భాగంలో ఐదు వందల యాభై ఏడు మీటర్ల అడుగుల ఎత్తులో నిర్మించిన తొలి రిజర్వాయర్ మల్లన్న సాగర్ ప్రాజెక్టు. ఇది తెలంగాణ రాష్ట్రానికి మధ్య భాగంలో ఉన్నటువంటి ఐదు వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో ఉన్న నిర్మించినటువంటి రిజర్వాయర్ గా మల్లన్న సాగర్ చెప్పుకోవచ్చు. శ్రీశైలం, నాగార్జున సాగర్ తర్వాత అత్యధిక నీటి నిల్వ సామర్థ్యం ఎత్తుగల జలాశయం మల్లన్న సాగర్. మరి ఇటువంటి ఎన్నో ప్రాజెక్టులు KCR గారు కట్టిరు పదేళ్ల కాలంలో. తెలంగాణను సుభిక్షంగా సస్యశ్యామలంగా మలిచిన ఘనత KCR గారిది. మరి నిజంగా ఆ ప్రాజెక్టులకు అంతరాయం కలిగించి కట్టిన ప్రాజెక్టుల మీద నీలాప నిందలేస్తూ కాళేశ్వరంని కూలేశ్వరంగా పిలుస్తున్న ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులది. ఎంత సిగ్గుచేటంటే ఇవాళ తెలంగాణ మూడు పంటలు పండే తెలంగాణ రాష్ట్రాన్ని బీడుబడ్డ భూమిగా మార్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులదే. తెలంగాణలో KCR గారికి భూమి కనిపిస్తే దాన్ని ఎట్లా పచ్చగా చేయాలా అని చూస్తుండే, ఇలా రేవంత్ రెడ్డికి భూమి కనిపిస్తే రియల్ ఎస్టేట్ దందా చేయాలి, అమ్ముకోవాలి, ఇలా పైసలు పోగు చేసుకోవాలన్న ఆలోచనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తుంది. ఇలా రైతు ఆత్మహత్యలు పెరిగినాయి, ఇలా రైతులకు విలువ లేకుండా పోయింది. ఇలా రైతు బీమా అన్నాడు, రైతు భరోసా అన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు, ఏవీ లేవు తెలంగాణ రాష్ట్రంలో. ఇలా వస్తూ వస్తూనే ఆయన పాదం రైతుల మీద పెట్టిండు, ఆయన ఉక్కు పాదం జలిపిస్తున్నాడు రైతుల మీద. నిజంగా రైతులను చూస్తుంటే ఎంత బాధాకరం. KCR గారు స్వయంగా ఒక రైతు బిడ్డ కాబట్టి రైతులకు పెద్దపీట వేస్తూ రైతు పక్షపాతిగా వ్యవహరిస్తూ ఇలా రైతులకు అనేక బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టిండు. రైతు బీమా ఎక్కడుందండి? రైతు భరోసా ఎక్కడుందండి? ఇవాళ అప్పటికప్పుడు KCR గారు సృష్టించిన పథకాలు ఇవి, అసలు మేనిఫెస్టోలోనే లేవు. ఇవన్నీ కూడా రైతుల మీద ప్రేమతోని, తెలంగాణ మీద ప్రేమతోని, తెలంగాణ అనువనువున తెలిసిన వ్యక్తిగా ఆయన ఒక సంకల్పం, మహా సంకల్పం చేసిండు. దానికి అనుగుణంగా తెలంగాణను పసిడి పంటల తెలంగాణ, బంగారు తెలంగాణగా మార్చిండు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో తెలంగాణ రాష్ట్రం అట్టడుక్కు పడిపోయింది. అన్ని వర్గాల ప్రజలు బాధపడుతున్నారు. ఇలా రియల్ ఎస్టేట్ రంగం కానీ, చేనేత వృత్తులు కానీ, వ్యవసాయం కానీ, విద్యారంగం కానీ అన్ని వ్యవస్థలు కూడా కూలిపోయినాయి. ఇలా విద్యారంగం చూస్తుంటే గురుకుల ఆత్మహత్య.
మేడం, గురుకులాల్లో అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో బడ్జెట్ కంటే రేవంత్ వచ్చిన తర్వాత పిల్లలకు సంబంధించి మెనూ చార్జెస్ పెంచింది. ఈ రుణమాఫీ విషయానికి వస్తే ఎక్కువ మొత్తంలో ఎక్కువ సంఖ్యలో ఇవ్వడం జరిగింది. అయితే ఇది విఫలమని ఎట్లా అంటారు?
అయితే రుణమాఫీ ఎక్కువ మొత్తంలో జరిగిందంటే ఆయన మిగతా అన్ని కట్ చేసిండు కదా. ఈయన ఆయన రైతు భరోసా తీసేసిండు, రైతులకు సకాలంలో ఇవ్వాల్సిన రైతు బీమా అన్ని కూడా బంద్ చేసి ఏదో నలుగురికి రుణమాఫీ చేసిన పేరు తెచ్చుకున్నాడు తప్పిస్తే అది ఒక ప్రాసెస్ ఉంటుంది, వన్ బై వన్ చేయాల్సిన ఒక ప్రాసెస్ని ఆయన చెడగొట్టేసి ఓన్లీ రుణమాఫీ పేరుతోని అది కూడా సగం మందికే చేసిండు. ఎక్కడా కూడా మొత్తం చేసిన దాఖలాలు లేవు. ఒక ఊర్లో పది మంది రైతులు ఉంటే ఆయన నలుగురికే చేసి ఫోటోషూట్లు, ఫోటోలకు ఫోజులు ఇచ్చుడు తప్పిస్తే ఆయన ఏది కూడా సక్రమంగా చేసిన దాఖలాలు లేవు. ఇలా అఫీషియల్ ట్విట్టర్ పేజ్లోనే ఇలా ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజా పాలన కావాలా అని కాంగ్రెస్ నాయకులే పెట్టుకుంటే ఇలా మాకు ఫామ్ హౌస్ పాలనే కావాలని ప్రజలు చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇచ్చిర్రు. ఇక్కడే తెలిసిపోతుంది వాళ్ళ పాలన ఎట్లుందనేది. నిజంగా ఈ ఈ గవర్నమెంట్కు ప్రేమ ఉంటే, తెలంగాణ మీద, తెలంగాణ మనుషుల మీద ప్రేమ ఉంటే కనుక ఏవైతే అబద్ధాలు చెప్పి గద్దెకెక్కిండో అవన్నీ కూడా అవన్నీ కూడా నెరవేర్చాలి. కనీసం ప్రజల బాగోగులు చూసే ముఖ్యమంత్రి ఇలా ఢిల్లీ పర్యటనలు చేస్తూ కాలం గడుపుతున్నాడు. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు. దయచేసి మీరు చెప్పిన సగం హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నా.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేర్పాటు జరిగిన తర్వాత మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణని, లేదంటే ప్రస్తుతంతో పోలిస్తే అంతకుముందు తెలంగాణ యొక్క ఎకనామికల్ పొజిషన్ బాగుంది. రెండు ప్రభుత్వాలు కూడా తెలంగాణ రాష్ట్రం మీద భవిష్యత్తు మీద నష్ట ప్రభావం చూపిస్తున్నారు. దీన్ని యాక్సెప్ట్ చేస్తారా మీరు?
అయితే చూడండి, తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్ ఉంది అంటే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చూడాలని చెప్తున్నాను నేను. పదేళ్ల కాలంలో తెలంగాణలో జరిగిన డెవలప్మెంట్ మాటలతో చెప్తే సరిపోయేది కాదు, ఒకరోజు మాట్లాడితే అయిపోయేది కాదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టుకున్నాం, బడులు కట్టుకున్నాం, గుడులు కట్టుకున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు లాంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేసిన, కలెక్టరేట్లు కట్టుకున్నాం, అద్భుతమైన సెక్రటేరియట్ కట్టుకున్నాం, ప్రపంచంలో పెద్దదైనటువంటి అంబేద్కర్ విగ్రహం కట్టుకున్నాం. ఇలా అమరవీరులను స్మరించుకుంటూ గొప్ప కట్టడం కట్టిండు KCR గారు. ఇలా పల్లెలు బాగున్నాయి, పట్టణాలు బాగున్నాయి, ప్రతి చోట రోడ్లు వేసుకోగలిగినాము. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టింది KCR గారు. IT రంగం చూడండి ఒకసారి, విదేశీ విదేశాలకు పోవాల్సిన విద్యార్థులు కూడా మానుకొని ఇలా IT ఉద్యోగాలు హైదరాబాద్లో చేస్తుంటే ఆ కృషి ఒక్క రోజుది కాదు.
ఇప్పుడు నీళ్ళ విషయంలో నేరుగా తెలంగాణ ప్రజలకి ఎట్లా అన్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
డెఫినెట్ గా తెలంగాణ ప్రజలకు నీళ్ల విషయంలో KCR గారు దిగిపోగానే అన్యాయం జరుగుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని శాసించగల పరిస్థితుల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నేను గోదావరి జలాలను వాడుకుంటా అని చెప్పేసి ఒక లేఖ పంపించిన విషయం మన అందరం చూసినాం. మరి అది ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు మంచిది కాదని విజ్ఞప్తి చేస్తున్నాం. KCR గారు ఉన్నప్పుడు ఎవరు కూడా ఏ ట్రిబ్యునల్ ఎవరు కూడా దగ్గరికి రాని పరిస్థితి. ఇలా రేవంత్ రెడ్డి గారు రాగానే ఇటు ఆంధ్రాలో ఉన్నటువంటి సంస్థ అంటే అందరూ కూడా ఇలా తెలంగాణ నీళ్ళని దోచుకోవాలన్న ఆలోచనలనే పడ్డారు తప్పిస్తే ఇలా తెలంగాణలో ప్రజల కోసం కొట్లాడే పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లేదు. ఇవల్ల తెలంగాణ నీళ్లను కానీ నిధులను కానీ నియామకాలను కానీ మళ్ళీ ఆంధ్ర కాళ్ళ కింద పెడతాడేమో అన్న అనుమానం కలుగుతుంది మాకు.
రాత్రి పన్నెండు తర్వాత టకీ టకీ అన్ని రైతుల ఖాతాలో పడతాయని ఏమంటున్నారు.
అవును,
మరి అదే సమయంలో మండలానికి ఒక విలేజ్ వారిగా పడతాయనే విషయాన్ని ముందే ఎందుకు డిక్లేర్ చేయలేదు? ఆ
ఎన్నిసార్లు మాటలు మార్చిండ్రండి. నేను వచ్చిన వెంటనే వేస్తా అన్నాడు, మళ్ళీ ఒక నెల రోజులు టైం తీసుకున్నాడు, ఆరు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు కూడా ఈ రాత్రే పడతాయి టకా టకా అని. ఎన్ని రాత్రులు పోయినాయండి, ఎన్ని రోజులు అయినాయి? ఆయన ఇచ్చే ప్రేమ ఉంటే ఎన్నడో ఇచ్చేవాడు కదా. ఆయన మభ్య పెడుతున్నాడు, మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి దయచేసి ఆపండి అని చెప్పేసి మళ్ళీ ఒక ఆర్డర్ వస్తుంది. ఏమీ లేదు, కాలయాపన, డైవర్షన్ పాలిటిక్స్. ఆయనకి ఇచ్చే ఉద్దేశం లేదు, రైతుల మీద ప్రేమ లేదు. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుందో అదే నడుస్తుంది.
జిల్లాల వరకు మీ జాగృతి ఇంకేమైనా కొత్త నిర్ణయాలు తీసుకో?
డెఫినెట్ గా జాగృతి అనేది ఆల్రెడీ విశ్వవ్యాప్తంగా ఉంది. ఇప్పుడు కూడా జిల్లాల వ్యాప్తంగా ఈ నీళ్ల మీద తెలంగాణ ప్రజలకు ఇంకొంచెం అవగాహన కల్పించే దిశగా అన్ని జిల్లాలో కూడా మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి మా అధినేత్రి కవిత గారు సంకల్పిస్తున్నారు. దానికి తగ్గట్టుగా ప్రజలు కూడా ఆహ్వానం పలుకుతున్నారు. నిజంగా మాకు ఈ ప్రాజెక్టుల మీద ఇంకొంచెం అవగాహన జరగాలి. ఎందుకు నీళ్లు ఇప్పుడు ఇబ్బందికరంగా మారింది? KCR గారు ఉన్నప్పుడు ఇన్ని మూడు పంటలు పండిన తెలంగాణ ఇప్పుడు ఒక పంటకు కూడా ఎందుకు దిక్కు లేదు? దయచేసి మాకు అవగాహన కల్పించండి అని ప్రజల దగ్గర నుంచి కూడా డిమాండ్ వస్తుంది.
Thank you. G S eighty five ద్వారా నీళ్లను ప్రజలను ఉద్దేశించి సమాచారం ఇచ్చినందుకు.
Thank you. Thank you.
ఇది హైదరాబాద్ నుంచి సోమాజిగూడ GS eighty five చూస్తూనే ఉండండి.